ఫ్రెండ్స్ చూడండి, మా ఆయన. ఇవిగండి, ఇవే coffee మొక్కలు అనమాట. పారా తండ్రా. వద్దులే నీ పప్పాలు. వేసవి వచ్చింది కాబట్టి మేమైతే ఆవులు తినకుండా కంచె కడుతున్నాము. వేసవి కాబట్టి ఇప్పుడు కంచె వేసి వదిలేస్తామన్నమాట. వర్షాకాలం వస్తే ఇవి coffee మొక్కల్ని చేనికి తీసుకెళ్ళి నాటుతాము. మా ఆయన కూడా కష్టపడుతున్నాడు చూడండి, చాలా కష్టపడుతున్నాడు పాపం. చాలు బా, పొగ వచ్చేస్తుంది.
గట్టిగా ఉండాలి కదా, స్ట్రాంగ్గా. అందుకని.
బావా, ఎలా కడుతున్నావు? కడుతున్నాడు చూడండి, ఇలా కట్టాలన్నమాట. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఇప్పుడు ఆవులు, మేకలు, కోళ్ళు దూరకుండా అనమాట అన్నీ అడ్డు చేస్తారు. అంతే.